Welcome to metro Udayam news. Saibaba ఆలయ చైర్మన్ బొంత వెంకన్న నరసింహమూర్తి మహా అన్నదానం గురించి మరియు దుర్గామాత నవరాత్రి ఉత్సవాల గురించి సవివరంగా వివరించిన చైర్మన్ వెంకన్న నరసింహమూర్తి, రిపోర్టర్ భద్రయ్యచారి.
దక్షిణాద్రవ్యం సమర్పయామి. ప్రార్థనాపూర్వకం నమస్కారం నమస్కరోమి ప్రణమామి. మాంగళ్యారార్తిక్యం మహా. హరి ఓం చంద్రమా మనసో జాతశక్త్యో సూర్యో జాయత శ్రోత్రాద్వాయుశ్చ ప్రాణస్య ముఖాదగ్నిర్జాయత. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జలేన శీతలీకరణం దేవతావందనం మహా ఆత్మావందనం మహా ఆరోగ్య అభివందనం మహా. ప్రియై నమః. దేవో శాంతి శాంతి పృథివీ శాంతిరామ విశ్వే దేవ బ్రహ్మా శాంతి సర్వం శాంతి శ్యామా శాంతి ప్రజాభ్యో భయన్నః పశుభ్యः విశ్వాని దేవశ పితృదుర్తాని పరాశుభ యద్భద్రం తన్నः శుభः మహామంగళప్రద ఆరాధిక్యమః సమర్పయామి దర్శయామి. జగదమ్మా చరణార్పణమస్తు. ఓం మంత్రపుష్పాంజలిః. హరి ఓం. మహాయజ్ఞేన యజనమాయజంత దేవాస్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమానः సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైష్ణవరాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైష్ణవో దధాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం स्वस्ति साम्राज्यं भोज्यं स्वराज्यं वैराज्यं पारमेष्टं राज्यं महाराजमाशमन्तपर्यायेषा सार्वभौमः शार्वायुगान्धार्का पृथिव्ये समुद्रपर्यन्ताया एकदा दव्येषु श्लोको भिगीतो मर्तः परिवेष्टारो मर्तस्यावसङ्ग्रहे।
ఈరోజు ప్రత్యేకత గురించి ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారితో ఒక నిమిషం వారి యొక్క వాయిస్ తీసుకుందాం. రిపోర్టర్ భద్రాచారి.
నమస్కారం భద్రయ్య గారు.
నమస్కారం అండి.
నాకు మైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా లేకపోతే శాకాంబరి అని కూడా అనవచ్చు, ఈ విధంగా అలంకరింపబడారు. ఈ అలంకరణకి ముఖ్య కారకులు చీరనిచ్చే దాతలు శ్రీమతి బివి రమణి, వారి కుటుంబం, వారి భర్త గారు బిఎం విజయ్ కుమార్ గారు, వారి పుత్రుడు సాయి రామూర్తి, బిఎన్ సాయి రామూర్తి ఆయన పేరు, అమెరికాలో ఉన్నాడు ఆయన. సో వీరి కుటుంబ సభ్యులంతా కలిసి అమ్మవారిని స్వయంగా ఆమె కూడా ఉదయం వచ్చి అలంకరింపజేశారు. తివారీ గారు ముఖ్యంగా తోడ్పడిన వారికి సహాయం చేస్తూ ఆమె ఈ అలంకరణలో ప్రత్యేకంగా పాల్గొనడం చాలా సంతోషం. ఆమె ఎవరో కాదు, నా కుమార్తె. తర్వాత ఈరోజు గురువారం పడింది కాబట్టి ముఖ్యంగా అన్నదానం జరిపించుకున్నాము. దాంట్లో 600 మంది దాకా వచ్చారు అందరూ కూడాను. దానికి ప్రత్యేకంగా ఒక స్వీట్ కూడా తయారు చేయించాము. ఆ స్వీట్ గుంటూరు నుంచి తెప్పించాము, చాలా బాగా వచ్చింది. సాయంత్రం కూడా మిగిలింది, అది సాయంత్రం కూడా దాన్ని భక్తులకు ప్రసాదంగా పంచడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటల నుంచి ఇక్కడ ప్రతిరోజులాగే అమ్మవారి ముందు లలితా సహస్రనామం చదివారు, తర్వాత అన్నపూర్ణాష్టకం చదివారు, శివాష్టకం చదివారు. దీంట్లో ముఖ్యంగా పాల్గొన్నవారు మారా సుభాషిణి గారు, తర్వాత రాజుగారు మిసెస్
లక్ష్మీరాజు గారు, అలాగే సాయి లక్ష్మి గారు, తదుపరిగా మన వెంకురావు గారు, కుమారి గారు అందరూ కూడా పాల్గొన్నారు. వీరందరూ కూడా డైలీ సాయి వైభవ కాలం నుంచి వచ్చి ఇది నాలుగో రోజు. వాళ్ళందరూ కూడా చక్కగా ప్రతి సంవత్సరం ఇది నాలుగో సంవత్సరం వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మానకుండా సుభాష్ వీళ్ళందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ పారాయణాలు చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా మా ఆలయ కమిటీ తరపు నుంచి ధన్యవాదాలండి.
ఈరోజు పారాయణలో బివి రమణ కూడా పాల్గొన్నది.
సుజిత, సుజీత.
సునీత, సుజిత మరియు
పేర్లు చెప్పాను కదా.
సాయిలక్ష్మి గారి పేరు చెప్పారు.
సరోజిని,
సరోజిని,
సరోజిని గారు,
స్వర్ణ,
స్వర్ణ గారు ఉన్నారు.
స్వర్ణ గారు,
అదితి, అదితి,
శాంతి, అదితి గారు వచ్చారు. తర్వాత మీరు వీరమ్మ
వారిద్దరు ఎవరమ్మా రోజు వస్తున్నారు?
పేరు గట్టిగా చెప్పండి, మీ పేరు?
లక్ష్మీ లక్ష్మీ సత్యశ్రీ, లక్ష్మీ సత్యశ్రీ, లక్ష్మీ సత్యశ్రీ.
లక్ష్మీ సత్యశ్రీ గారు చేతికి కట్టు కట్టుకున్నారు.
నాగమణి.
వారికి త్వరలోనే ఆ కట్టు నుంచి విముక్తి కావాలని, ఎముకలు సమంగా సర్దుకోవాలని అమ్మవారిని బాబావారిని పేర్కొందాము. వారి అమ్మగారైన శ్రీమతి
మీ పేరంటండి?
నాగమణి గారు కూడా వచ్చారు. వీరందరికీ ఎల్లవేళ అమ్మవారి కృప, బాబావారి కృప ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే రోజు ప్రతి గురువారం నాడు క్రమం తప్పకుండా రాఘవేంద్రరావు గారు సాయంత్రం ఇదే టైంలో వచ్చి ఆరతి ముందు ప్రత్యేకంగా 1 కేజీ స్వీట్లు తీసుకొచ్చి బాబావారికి అర్పించి వారు బాబా దగ్గర ప్రత్యేకంగా పూజ చేయించుకొని మరీ వెళ్తారు. అలాగే ఈరోజు కూడా వచ్చారు. వారికి మా కమిటీ తరఫున, ఆలయ కమిటీ తరఫున నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మారా రమేష్ గారు ఉన్నారు, మోహన్ రావు గారు ఉన్నారు, శ్రీ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. మా ఆలయ కమిటీ మెంబర్ రాజుగారు ఎప్పుడూ ఈ కార్యక్రమాల్లో ముందుగానే ఉంటారు. వారు వీరందరినీ సాయి వైభవ కాలనీ నుంచి ఉన్న స్త్రీలందరినీ, వనితల్ని వారి కారులో ఎక్కించుకొని స్వయంగా ఇక్కడ తీసుకొస్తున్నారు. ఈ వాన ఉండడం వల్ల వారు దగ్గర తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు దింపుతున్నారు, మళ్ళీ తిరిగి టెంపుల్కి రావడం జరుగుతుంది. చాలా శ్రమ పడుతున్నారు. వారికి మా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కార్యక్రమంలో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో బండ రామారెడ్డి గారు, సదానంద్ గారు, తర్వాత బివి రమణి, నా విశాలాక్షి నా భార్య, తర్వాత అన్నదాతలైన సుబ్బారెడ్డి గారు కూడా పాల్గొనడం చాలా ముదావం. సుబ్బారెడ్డి గారే అన్నదాతలు ఇవాళ ఈరోజు. వారి మనుమరాలు క్రియా, వనూష వారి అమ్మాయి, కళ్యాణ్ రెడ్డి వారి అల్లుడు గారు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు అమెరికాలో ఉన్నారు కాబట్టి సుబ్బారెడ్డి గారు స్వయంగా వచ్చి ఇక్కడ చిత్రపురి కాలనీలో ఉంటారు. వారు ఇక్కడ వచ్చి అన్నదానం జరిపించుకొని వారి తరఫున ప్రత్యేకించి వారు వడ్డన కూడా చేశారు. చాలా సంతృప్తితో వెళ్ళారు. వారికి ఎప్పుడు ఎల్లవేళలా బాబావారి అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటున్నాము.
बोले जगदम्बा माता की, सद्गुरु साईनाथ महाराज की, सद्गुरु साईनाथ महाराज की, सद्गुरु साईनाथ महाराज की।